నమస్కారం, merzaa television కి స్వాగతం.
ఈరోజు కళ్యాణదుర్గంలో మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున
విగ్రహాన్ని కూడా మాకు ఇవ్వడం అనేది చాలా సంతోషం ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను. Number one. Number two sir, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సాక్షాత్ ఒక మంత్రిగా ఉన్నటువంటి మా ఉషా చించాణ మేడం గారు మమ్మల్ని కురుబ కులస్తులు మమ్మల్ని రాజకీయంగా వాడుకున్నారే కానీ, రాజకీయంగా చిన్న చూపు చూసారే కానీ, రాజకీయంగా యూజ్ చేసుకున్నారే తప్ప మాకు ఒక రూపాయి కూడా కేటాయించకుండా మా కళ్యాణ మండపాన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి కళ్యాణ మండపాన్ని కూడా పూర్తి చేయకుండా మాకు మోసం చేశారు సార్. దయచేసి మీరు దానిపైన శ్రద్ధ వహించండి, మాకు సహకారం చేయండి అంటే నిన్న అందరూ వెళ్ళి మా కుల సంఘ నాయకులు అందరూ కూడా వెళ్ళి అడిగిన వెంటనే మీరు ఎవరు ఆధారపడద్దండి, నేను సాక్షాత్తు మన మన కుల పెద్దనైనటువంటి హిందూపురం పార్లమెంటు సభ్యులైనటువంటి పార్థసారథి దగ్గర పార్థసారథి సార్ దగ్గర వెంటనే మాట్లాడి ఇరవై లక్షల రూపాయలను కూడా మంజూరు చేయించడం జరిగినటువంటి వ్యక్తి మన కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి అమ్మినేని సురేంద్ర బాబు సార్ గారు అని చెప్పి నేను చెప్పడంలో సందేహం లేదని చెప్పి అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మేమందరూ కూడా సార్ ఆధ్వర్యంలో, సారు సూచనల మేరకు, సురేంద్ర బాబు సార్ సూచనల మేరకు ఆ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి కురుబ సంఘ నాయకులు అందరూ కూడా పార్థసారథి దగ్గర వెళ్ళినప్పుడు, సార్ ఇలా మా సార్ పంపించాడంటే మీరేం భయపడద్దండి, మీకు ఇరవై లక్షలు నేను శాంక్షన్ చేస్తున్నాను, నేను సార్కు మాట గౌరవిస్తున్నాను, మీకు ఇంకా ఏమైనా కావాలంటే మీరందరూ కూడా సురేంద్రబాబు సార్ దగ్గర చర్చించిన తర్వాత ఇంకా ఏమైనా కావాలంటే ఆయన సహాయం చేయడానికి, మీకు అండదండగా ఉండడానికి, మిమ్మల్ని రాజకీయంగా పైకి తీసుకురావడానికి, మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకురావడానికి, మిమ్మల్ని సామాజికంగా ఉత్తేజపరచడానికి, మీకు న్యాయంగా ధర్మంగా వ్యవహరించడానికి అమ్మినేని సురేంద్రబాబు సార్ ఎప్పుడు మీకు అండగా ఉంటారని చెప్పి పార్థసారథి గారు ఈరోజు మమ్మల్ని ఇంటి దగ్గర చెప్పించి పంపించడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, చిట్ట చివరి ఒకటే పాయింట్, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండేటువంటి అభిమానులు కానీ కురుబ సంఘ నాయకులు కానీ అందరూ కూడా ఏ నాయకుడు మా కులానికి మంచి చేస్తారని ఆలోచించండి, ఏ నాయకుడు మా కులాన్ని మోసం చేసి ఆలోచించండి. కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కురుబ కులస్తుల మీద దాడులు, దౌర్జన్యం, గూండాయిజం, రౌడీయిజం, కేసులు పెట్టడం, జైల్లో వేయడం తప్ప కురుబ కులస్తులను అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు లేవని మీరు అందరూ గుర్తుపెట్టుకుని అట్లీస్ట్ ఇప్పుడు కాకపోయినా రాబోయే ఎలక్షనానికి కూడా ఏ నాయకుడు మనకు మంచి చేస్తాడు, ఏ పార్టీ మనకు మంచి చేస్తుందని ఆలోచించి న్యాయంగా ధర్మంగా మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ఆయన మార్పు చూపించి అభివృద్ధి అంటే ఎలా ఉండాలి అనే విధంగా పరిపాలన చేస్తున్నటువంటి మా నాయకుడు అమిలినేని సురేంద్రబాబు అన్న గారు మరి ప్రత్యేకించి బీసీల పైన మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు మరి బీసీల పైన ఎంత శ్రద్ధ చూపిస్తారో మరి అదేవిధంగా మన సురేంద్రబాబు అన్న గారు కూడా బీసీల్లో చైతన్యం తీసుకొచ్చి ఆర్థికంగా రాజకీయంగా అందరినీ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మరి గతంలో పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి కూడా మా కళ్యాణదుర్గంలో ముప్పై వేల మంది కురుబలు ఉన్నా కూడా ఈ నియోజకవర్గంలో మరి ఒక కనకదాస విగ్రహం ఇక్కడ కళ్యాణదుర్గంలో లేదంటే గతంలో నాయకులు మరి ఏ ఎంత ఎంతవరకు చిత్తశుద్ధి ఉందనేది మనం అందరూ కూడా గమనించాలా. మరి సురేంద్ర బాబు అన్న గారు మా కుల పెద్దలందరూ కూడా కలిసి ఒకరోజు అన్న మాకు ఒక కనకదాస సర్కిల్ కావాలా, ఒక విగ్రహం పెట్టాలని చెప్పేసి మేము అడిగిన వెంటనే మరి కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్పి మా కురుబలు మా మా వాళ్ళందరూ వస్తున్నారు, మా నాయకులందరూ వస్తున్నారు, మీరు వెంటనే వాళ్ళకి స్థలాన్ని చూ కేటాయించి మరి అక్కడ సర్కిల్కి కనకదాస సర్కిల్ అని చెప్పేసి నామకరణం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే మరి అధికారులు అధికారులు కూడా మాకు వెంటనే స్పందించి మాకు స్థలాన్ని చూపించి మరి అన్ని విధాలా కూడా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా హిందూపురం రోడ్లో కనకదాస సర్కిల్ అని చెప్పేసి మేము అక్కడ ఏర్పాటు చేయడానికి అన్ని విధాలా మా ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు మాకు సహకరిస్తున్నారు. మరి మేము అడుగుతూనే మరి కాంస్య విగ్రహం ఇప్పిస్తానని చెప్పేసి ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహాన్ని దాదాపు పది పన్నెండు లక్షలు విలువ చేసే కాంస్య విగ్రహాన్ని మరి సొంతంగా ఇప్పిస్తున్నాడంటే మరి మా పట్ల ఎమ్మెల్యే గారికి ఎంత చిత్తశుద్ధి ఉంది అనేదానికి అది నిదర్శనము. అదేవిధంగా కళ్యాణ మంటపం అసు అసంపూర్తిగా ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో మరి ఉషశ్రీ చరణ్ గారు మా కులానికి చెందిన మంత్రి అయినప్పటికీ కూడా ఆమె ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా మా కురుబ కులస్తులకు మా కళ్యాణ మండపానికి మరి ఆమె ఖర్చు చేయకపోవడము మరి కులం పైన మరి బీసీల పైన ఆమెకి ఎంత చిత్తశుద్ధి ఉంది అనేదానికి నిదర్శనము. మరి మా ఎమ్మెల్యే గారు దాంతోపాటు మా కళ్యాణ మండపానికి కాంపౌండ్ కూడా మేము అడుగునే మాకు కూడా తెలియకుండా మరి దానికి ఎస్టిమేషన్ వేయించి దాని కాంపౌండ్కి ఏమని చెప్పేసి డిఈ గారికి ఆదేశించారు. అదేవిధంగా మరి నిన్నటి రోజు మేమంతా వచ్చి అడిగితే మరి హిందూపురం ఎంపీ పార్లమెంటు సభ్యుడైనటువంటి మా కులానికి చెందినటువంటి పెద్ద ఆయన పార్థసారథి గారి దగ్గర మాట్లాడి మరి మా మీ కులస్తులు మా దగ్గరకు వచ్చినారు, మా వాళ్ళంతా చాలా మంచి వాళ్ళు, మా నియోజకవర్గంలో ముప్పై వేల దాకా కురుబ కులస్తులు ఓట్లున్నాయి, మరి మీరు సహకరించాలా, మీరు కూడా ఫండ్ ఇవ్వాలని చెప్పేసి స్వయానా ఎమ్మెల్యే గారే మాట్లాడి మమ్మల్ని అందరూ కూడా అక్కడ పంపించడం జరిగింది. ఈరోజు మేము పార్థసారథి అన్న గారిని కలిసాము అనంతపురంలో. మరి ఆయన కూడా చాలా సంతోషించి ఇంతమంది కురుబ కులస్తులు వచ్చారంటే మీ ఎమ్మెల్యే గారు నన్ను నాకు చెప్పారు, ఖచ్చితంగా మా వాళ్ళకి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇరవై లక్షల రూపాయలు కళ్యాణ మండప అభివృద్ధికి ఫండ్ కేటాయించడం జరిగింది. ఇదంతా కూడా మా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్న గారి అండదండల నుంచి మాకు ఇవన్నీ సహకరిస్తున్నారు. కాబట్టి మేము కూడా బయట చూస్తున్నాము, వైసీపీకి చెందినటువంటి కురుబ కులస్తులు కూడా ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గతంలో మంత్రిగా ఉన్నా కూడా మా పార్టీలో ఉండే ఉషశ్రీ చరణ్ గారు మా ప మా పట్ల కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది. మా కుల అభివృద్ధికి ఏది ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఈరోజు మరి సురేంద్రబాబు అన్న గారు మన కులస్తుడు కాకపోయినా కూడా మరి కురువల మీద ఇంత అభిమానంతో ఇన్ని ఇన్ని రకాలు మనకు సహకరిస్తున్నారు కాబట్టి మీరంతా అదృష్టవంతులు. మేము కూడా భవిష్యత్తులో మీ దారిలో వస్తామని చెప్పేసి వైసీపీకి చెందిన వాళ్ళు కూడా మా దగ్గర చర్చిస్తున్నారంటే మరి అది మా నాయకుని గొప్పతనం అని చెప్పి తెలియజేసుకుంటూ, మేము కూడా సురేంద్రబాబు అన్నగారి కోసం ఆర్నిశలు కష్టపడి ఆయన వెంట నడిచే నడవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ.